నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమత్రాడు మహా.
ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతోంది అని చాలా వివరంగా తెలియజేస్తున్నారు.
అవును
ఎందుకంటే మీరు ఆల్రెడీ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు చెప్పారు. అయితే మేజర్ గ్రహాలు, సంవత్సరంలో తిరిగేటటువంటి గ్రహాల గురించి మాత్రమే అప్పుడు ప్రస్తావన ఉంటుంది, గురు, శని, రాహుకేతువులది.
అవును అవును.
అయితే ఇక సూర్య, శుక్ర, కుజ, బుధ, మరి వీళ్ళ సంచార రీత్యా కూడా ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఈ మాస ఫలితాలు కూడా అందించడం జరుగుతోంది ప్రేక్షకులకి.
బుధుడు, కుజుడు, అవును,
మరి ఏప్రిల్ తొమ్మిది నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఆ ఎలా ఉండబోతుంది ఒకసారి గ్రహ సంచారం చెప్పండి. ఆ తర్వాత ద్వాదశ రాశులకు కూడా వెళ్దాం.
తప్పకుండా అమ్మా. ఈ యొక్క ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది వరకు కూడా సూర్యుడు, అదేవిధంగా కుజుడు, శుక్రుడు, బుధుడు మనకు మీనంలో అటు పిమ్మట మేషానికి ట్రావెలింగ్ చేసేటువంటి పరిస్థితులలో భాగంగా ఏ ఏ రాశుల వారికి ఆ యొక్క స్థానాలు, అదేవిధంగా కుజుడు వెళ్ళేటువంటి సందర్భంలో ఎక్స్ట్రా లుక్స్ ఉంటవి కుజునికి, ఎక్కడెక్కడ తన చూపు పడడం వలన వీరికి జరిగేటువంటి మైనస్ కానీ ప్లస్ కానీ, అదేవిధంగా గురువు కూడా ఇంకా మే తర్వాత మే రెండవ తారీఖు నుండి తను వెళ్ళేటువంటి పరిస్థితి ఏది వృషభంలోకి. కనుక ఈ లోపు కూడా జరిగేటువంటి మంచి చెడు కూడా ఒకసారి తెలుసుకుంటే బాగుంటుంది అందరూ కూడా. కనుక గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి గ్రహాలు అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దాన్ని రీత్యా చూసుకుంటే ఏం జరుగుతుంది, జరగబోతుంది అనేటువంటిది వాటిగానే ప్రిడిక్ట్ చేసి చెప్పవచ్చు మనం.
ఖచ్చితంగా. అయితే ఈ గ్రహాలు గోచారం రీత్యా జరిగేటటువంటి, ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే గ్రహచారం అనేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది.
అవును
గోచారం ఇండికేట్ ఖచ్చితంగా చేస్తుంది ఈ పరిస్థితులు ఉంటాయి, దాని నుంచి తప్పించుకోవాలి, అందుకే తెలుసుకోవాలి.
అవును. మనకు వందకు ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు రమేషు అన్న, సురేషు అన్న, నరేషు అన్న ఖచ్చితంగా తులారాశి. ఇప్పుడు రమేషు అంటే ఉదాహరణకు, అదేవిధంగా ఇప్పుడు నరేషు అన్నము ఇటు వృశ్చిక రాశి కిందకి తీసుకునేటువంటి పరిస్థితి, సురేషు అన్నాము శతభిష నక్షత్రము కుంభరాశి, అంతే. ఇవి వీరి లైఫ్ టైంలో ఒక thirty five to forty percent మనం ఇచ్చేటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు ఎవరి జాతకం చూసి మనం చెప్తున్నాము, ఎవరిది లేదు కదా. ఎంతో మంది కూడా కామెంట్స్ చెప్తున్నారు కరెక్ట్గా మీరు చెప్తున్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని, నా జీవితంలో జరిగింది జరిగినట్టుగా ఎయిటీ పర్సెంట్ చెప్తున్నారు అనేటువంటిది చాలు కదా.
జనరలైజ్ చేసుకో, ప్రిడిక్షన్ ప్రిడిక్షన్ అంతే, సబ్జెక్ట్ బ్యూటీ అది.
విన్నారా?
రైట్ అండి. మరి వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు ఎలా ఉండబోతోంది?
తప్పకుండా అమ్మ. వృశ్చిక రాశి వారికి గత కొంతకాలంగా కూడా అర్ధాష్టమ శని మూలకంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసలు అర్ధాష్టమ శనితో పాటుగా ఆరో స్థానంలో గురువు, అంటే ఆరో స్థానం అంటేనే మంచి స్థానం కాదు, అందులో గురువు ఉండేటువంటి సందర్భము, అదేవిధంగా నాలుగో స్థానంలో శని ఉండేటువంటి పరిస్థితి, నాలుగు నుండి అటు ఏడో స్థానాన్ని చూడడము శని భగవానుడు, అదేవిధంగా గురుగ్రహము కూడా మీకు ఆరో స్థానంలో ఉండి మీకు కాస్త మైనస్ వాతావరణాన్ని చూసేటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా మీరు అనుభవిస్తూనే ఉన్నారు. తీరా అనుకున్నటువంటి సమయానికి మనీ రాకపోవడం కావచ్చును. ఈ యొక్క గురుగ్రహము కూడా మీకు ఆరో స్థానంలో ఉండి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పదో స్థానాన్ని చూడడము, అటు పిమ్మట రెండో స్థానాన్ని చూడడము, ఈ మూలకంగా కూడా మీకు సప్తమ స్థాన దృష్టి ద్వారా కూడా హాస్పిటలైజ్డ్ మనీ లాస్ కానీ, వృధా ప్రయాణాలు కానీ, ఇలా ఎవరినో నమ్మి మనీ ఇవ్వడము, వారు తీరా సమయానికి రాకపోవడం కానీ, జాబు రీత్యా ఇబ్బందులు, వివాహం దగ్గర దాకా వచ్చి సెట్ సెట్ అయినట్టే అవ్వడము కాకపోవడము, ఎన్నో సంబంధాలు రావడము సెట్ కాకపోవడము, గణాలు తక్కువ రావడం కానీ, లేదా మాకు నచ్చలేదని చెప్పడం కానీ, ఇలా ఎన్నో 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 పరిస్థితులు ఉన్నవి. ఆల్ ఆఫ్ సడన్గా ఆల్రెడీ ఇప్పుడు ఈ యొక్క ఏప్రిల్ ఏప్రిల్లో సెట్ కావాలి, ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే, మార్చి ఏప్రిల్ నెలలోనే సెట్ కావాలి. లేదు అని అనుకునేటువంటి వారికి తప్పకుండా కూడా ఇప్పుడు ముందు ముందు రాబోయే రోజులలో తప్పకుండా మంచిగా ఉంది అని చెప్పి ఆలోచించుకొని మరి వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ నెలలో మనకు ఉద్యోగ మార్పిడులు, అనూహ్య ఆపదలు, అదేవిధంగా కాస్త దొంగల భయం ఏర్పడేటువంటి పరిస్థితి, కార్యసిద్ధి, ఆ వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి, ఆ చక్కటి భార్య లభించేటువంటి పరిస్థితి, కీర్తి వృద్ధి, అదేవిధంగా ధనాదాయము, సంతృప్తి. ఇరవై తర్వాత కాస్త ప్రమాదాలు, విచారము, అనారోగ్య సమస్యలు కూడా గోచరిస్తూ ఉన్నవి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఎప్పుడు ఇరవై అంటే మనకు ఏప్రిల్ నెలలో ఇరవైవ తారీఖు తర్వాత కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకా శని మూలకంగా కొన్ని ప్రమాదాలు, విచారం కావచ్చును, అదేవిధంగా అనారోగ్య సమస్యలు అయితే గోచరిస్తూ ఉన్నవి. స్థాన చలనాలు కూడా గోచరిస్తూ ఉన్నవి. శని భగవానునికి కాస్త మీరు పూజ చేసుకున్నట్టయితే లేదా అభిషేకం కానీ తనకు సంబంధించినటువంటి హోమాలు కానీ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇక సూర్యుని మూలకంగా ఎక్కడి నుండో నమ్మక ద్రోహం ఏర్పడేటువంటి పరిస్థితి, ధన నష్టము, శత్రువుల వల్ల భయము, అదేవిధంగా ఆలోచన హీనత. ఇన్ని రోజులు కూడా చక్కగా ఆలోచించుకునేటువంటి వారు అసలు ఆలోచించేటువంటి సమయం ఉండకపోవడమా లేదా తప్పుగా ఆలోచించడమా, ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నవి. గౌట్ రిలేటెడ్ ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నవి. ఇరవైవ తారీఖు తర్వాత చక్కగా కూడా కార్య సానుకూలత, ఆ ధన సమృద్ధి కలిగేటువంటి పరిస్థితి, చక్కటి ఆరోగ్యము, అనవసర ప్రయాణాలు అయితే గోచరిస్తున్నాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కాస్త ఆలోచించి ప్రయాణం చేయండి. వట్టిగా ఆ యొక్క మీరు వెళ్ళేటువంటి ప్రయాణంలో ఖర్చు తప్పించి ఏమీ లేదు. మీకు కూడా కాస్త స్టమక్ రిలేటెడ్ సమస్యలు రాబోయేటువంటి పరిస్థితి ఉంది. ధన నష్టము, అంటే ఎక్కడో ఏదో ల్యాండ్ ఇష్యూ ఉంది లేదా ల్యాండ్ అమ్మకానికి ఉంది, మీరు బ్రోకరేజ్ చేద్దాము అని అనుకొని ఆ ల్యాండ్ ఓనర్ వారి వద్దకు ఒక పది సార్లు తిరిగినా కూడా పది ఇరవై వేలు మీ యొక్క డీజిల్కి కానీ లేదా మీ ప్రయాణాలకు కానీ ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అక్కడ తీరా సమయానికి అక్కడ ఎన్ఓసి సరిగా లేకపోవడము లేదా అక్కడ ఏదన్నా ఇబ్బందులు ఉండడము, అయ్యో అని చెప్పి అనుకోవడము, ఇదంతా టైం వేస్ట్ పనులు. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక కుజునికి సంబంధించి పాపకార్యాల మీద ఇంట్రెస్ట్ పెరగడం కానీ కాస్త ఏవో అదేవిధంగా శత్రు సమస్యలు, అనారోగ్యానికి సంబంధించింది. ఆఫ్టర్ ఇరవై తర్వాత కాస్త పుణ్య కార్యాల మీద మక్కువ, మంచి చెడు ఏమిటనేది తెలుసుకునేటువంటి పరిస్థితి, ధనధాన్య ప్రాప్తి, ఇష్టకార్యసిద్ధి, అదేవిధంగా గౌరవము పెరగడము, శ్వాసకోశ ఇబ్బందులు కావచ్చును, భార్యాభర్తలలో గొడవలు, రుణ బాధలు కూడా గోచరిస్తున్నవి. స్థాన చలనము, అదేవిధంగా శ్వాసకోశ ఇబ్బందులు, భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, కాస్త అవమానాలు, అధిక వ్యయము కనబడుతూ ఉంది. బుధుని మూలకంగా ఎలర్జీ అంటే చిన్న చిన్నగా ర్యాషెస్ ఏర్పడము, ఇంకా విద్య అద్భుతంగా ఉండేటువంటి పరిస్థితి, మనోధైర్యం కావచ్చును, మాట చెల్లుబాటు అయ్యేటువంటి పరిస్థితి, సేవ మీరు చేసుకునేటువంటి సేవల మూలకంగా లాభము జరిగేటువంటి పరిస్థితి. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి ఈ యొక్క ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి మే తొమ్మిదవ తారీఖు వరకు పర్వాలేదు అనేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. All the best.
Right అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
Mahadeva.